చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి ఈయన చేతులు దులుపుకునే ప్రయత్నం చేసి ఆ ప్రైవేటు సంస్థలు ఏవైతే పాడుకుంటాయో వాళ్ళకి లాభం చేకూర్చుకొని ఈయన దాన్ని లబ్ధి చేకూర్చుకునే ప్రయత్నం ఏం చేసి అంతిమంగా ప్రజలకు నష్టం కలిగించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మనం పెద్ద ఎత్తున ఉద్యమించాం. దానిపైన చంద్రబాబు నాయుడు గారు కనీసం అస్సలు పట్టించుకోవాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మనకేం చెప్తున్నారు జనాలకి వీళ్ళందరికీ, అది పీపీపీ అంటే పబ్లిక్ పార్ట్నర్షిప్ కూడా ఉంది, గవర్నమెంట్ పూర్తి స్థాయిలో హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది, వాళ్ళదంతా చిన్న చిన్న అంతే, అదేం లేదు, మొత్తం మందే అది ఇది అన్నారు. వీళ్ళు చెప్పే మాటలకి చేసే పనులకి ఎంత దీని మీద చిత్తశుద్ధి ఉందో ఈరోజు జరిగినటువంటిది చిన్న ఎగ్జాంపులే, అది కీలకం. ఆదోని దానికి కరెంటు కూడా పోయింది. ఆదోని దానికి ఒక కిమ్స్ అనేది బిడ్డింగ్లో పాల్గొంది అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. వాస్తవానికి ఈరోజు కిమ్స్ వాళ్ళు ప్రకటించారు, అసలు ఆదోని దాంట్లో మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ కాలేజ్ మాకు ఆ బిడ్డింగ్లో కూడా మేము పాల్గొనలేదు, ఆ టెండర్ ప్రక్రియలో కూడా మాకు సంబంధం లేదని చెప్పి ప్రకటించింది. దీంతో ప్రభుత్వం నీళ్లు నమిలి పూర్తి స్థాయిలో ఇదేంద్రా నాయన ఎంత దెబ్బ తగిలింది అన్నట్టుగా వాళ్ళు వెంటనే బయటకు చేసి స్పందించారు తెలుసా. ఈ స్పందనతో ప్రభుత్వానికి మెడికల్ కాలేజీల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో జనాలు అర్థం చేసుకోవచ్చు. చేతులు దులుపుకునే ప్రయత్నం, ఏదో తూతూ మంత్రంగా మేము ఉన్నామని చెప్పుకోవడానికి ప్ర ప్రజలందరూ వంచించే ప్రయత్నం. వీళ్ళు వచ్చిన సమాధానం ఏం తెలుసా, కిమ్స్ దగ్గర నుంచి ఆ సీరియస్నెస్ రాగానే మంత్రి సత్యకుమార్ గారు మాట్లాడుతూ, కిమ్స్ హాస్పిటల్లో ప్రేమ్ చంద్ అని ఒక అతను పనిచేస్తున్నారు డాక్టరు, ఆయన పేరు మీద ఈ టెండర్ ప్రక్రియలో పాల్గొనడం బిడ్డింగ్ అనేది వేశారు. మేము ఆయన ప్రేమ్ చంద్ పేరు చూసేసి వెంటనే ఇది కిమ్స్ వాళ్ళది అనుకున్నాము, అందుకే మేము వాళ్ళదనుకో కిమ్స్ వాళ్ళదని ప్రకటించాము అన్నారు. చూడండి, అంటే ఎంత బాధ్యతారహితంగా వీళ్ళు పనిచేస్తున్నారు అనేది ఇదే చిన్న ఎగ్జాంపుల్. అసలు ఇంత సీరియస్నెస్ ఇష్యూ నడుస్తూ కోటి మంది సంతకాలు పెడుతూ ఆ ప్రజా ఆగ్రహం నడుస్తున్న వేళ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు ఉద్యమిస్తున్న వేళ, ఇక వీళ్ళు ప్రజల తరపున ఇది మేమున్నాం మేమున్నాం అని చెప్పి వాళ్ళు ఇంకా ముందుకొచ్చి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే లాభమని మాటలు చెబుతున్న వేళ ప్రజలందరూ భయాందోళన జరుగుతుంటే ఇదేంది వైసీపీ వాళ్ళు నమ్మాలా టీడీపీ వాళ్ళు నమ్మాలా అసలు ఏం జరుగుతుందని ఆందోళన చెలరేగి ఎస్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి అని ఆలోచన చేస్తున్న తరుణంలో వాళ్ళు కిమ్స్దా కాదా టెండర్లో పాల్గొందని తెలుసుకోలేకపోయారు. చూడండి, అది వీళ్ళ చిత్తశుద్ధి. చేతులు దులుపుకునే ప్రయత్నం, ఆ తర్వాత పూర్తిగా ప్రజలను వంచించే ప్రయత్నం వంచించే ప్రయత్నం. పీపీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కంటే కూడా ప్రైవేట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్లో నడిచిద్ది, ప్రైవేట్ వాళ్ళు నడుపుకుంటారు. అంతిమంగా అరవై ఆరు సంవత్సరాలు వాళ్ళు పూర్తిగా వాళ్ళ హ్యా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఆ అసెట్స్ని మొత్తం. అంతిమంగా ప్రజలు అక్కడికి వెళ్ళి డబ్బులు కట్టి పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకున్నట్టు అక్కడ కూడా చూపించుకోవాలి. దీనిపైన దీనిపైన ప్రభుత్వం ఇంకా ముందుకెళ్తే ప్రభుత్వానికే చెడ్డపేరు. మీ చిత్తశుద్ధి ఏందో మీ టెండర్ ప్రక్రియలో పాల్గొన్నటువంటి కంపెనీలు ఏ పాల్గొనపోవడంతో తెలిసింది. ఐదు కంపెనీలు ముందు వచ్చినాయి కదా, తర్వాత ఎందుకు పాల్గొనలా? ప్రజా ఆగ్రహం చూసి వాళ్ళు కూడా బెదిరిపోయారు. మీరు పూర్తిగా ఇకనైనా మేల్కొని ఈ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని మానుకుంటే మంచి పద్ధతి, మంచిగా ఉంటుంది.